Welcome to A P five news. తూర్పుగోదావరి జిల్లా మండపేట నియోజకవర్గం ద్వారపూడిలో ద్వారపూడి శబరిమల ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయంలో aadiyogi విగ్రహాన్ని శ్రీ ఎస్ఎల్ కనకరాజు శ్రీ వనమూడి దంపతులు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మహాశివరాత్రి పర్వదినాన్న ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు ముప్పై నిమిషాలకు ఈ విగ్రహాన్ని అయితే ఇక్కడ శంకుస్థాపన పూర్తి స్థాయిలో ప్రారంభించే కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో బిక్కవోలు మండలం కొమరపాలెం గ్రామానికి చెందిన కొల్లి రాఘవ వారి శిష్య బృందంతో పది నెలల పాటు శ్రమించి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ పూర్తిగా ఇసుక సిమెంట్తో మాత్రమే విగ్రహాన్ని ఏర్పాటు జరిగింది. అయితే coimbatore లో ఉన్న ఈ aadiyogi మహావిగ్రహాన్ని అక్కడ భక్తులు చూడడానికి ఎంతవరకు వెళ్ళడానికి ప్రాముఖ్యం ఉందో అదేవిధంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో భక్తులందరూ కూడా వారి కనువిందుగా వారి ముందు ఉండడానికి ఇక్కడైతే శ్రీ ఎస్ఎల్ కనకరాజు గురుస్వామి గారు అయితే ఏర్పడడం జరిగింది. ఈ విగ్రహాన్ని శివరాత్రి మహారోజున మహా అభిషేకంతో ఐదు ముప్పై నిమిషాలకు భక్తులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆ దర్శనం కలిగించే విధంగా స్వామివారిని ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకి ఇక్కడ చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ కనపడుతున్నటువంటి ఎటువంటి ఆ అంగు ఆర్భాటాలు లేకుండా పూర్తి ఇసుకతో ఇక్కడ ఈ విగ్రహం ఏర్పాటు చేయడం దాని పట్ల భక్తులు చాలా ప్రశంసలు అయితే అందుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఈ ద్వారపూడి ఆ ఆంధ్ర శబరిమల ఆలయంలో పలు ఆలయాలతో పాటు ఇప్పుడు మరింత ఆధ్యాత్మిక శోభను సంతరించుకునే విధంగా ఇక్కడ ఈ aadiyogi విగ్రహం ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ద్వారపూడి గ్రామంలో ఈ ఇంత ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్న ఈ ఆలయంలో ఇటువంటి aadiyogi విగ్రహాన్ని నెలకొల్పాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు? రాబో కాలంలో ఇంకా మీరు ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
అంటే
మీ పేరు?
స్వామి శరణం, స్వామి ఏ శరణయ్యప్ప. నేను ద్వారపూడి అయ్యప్ప గుడి దగ్గర నుంచి సహాయకరమైన ఎస్ఆర్ కనకరాజు గారు మాట్లాడుతున్నాను. ఈ దేవాలయంలో ఎన్నెన్నో దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ లేని దేవాలయాలు అనేవి లేవు, అన్నీ ఉన్నాయి. నేను లాస్ట్ ఇయర్ bengaluru వెళ్ళినప్పుడు మా అబ్బాయి ఆ పక్కన ఉన్న aadiyogi విగ్రహం దేవాలయానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత నేను అంటే అది చాలా పెద్దది. చూసిన తర్వాత నా మనసులో అక్కడే సరే మన దేవాలయంలో కూడా ఇలా కడితే బాగుంటుంది కదా అనే సంకల్పం అక్కడే నాకు పుట్టింది. వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ కడితే బాగుంటుంది ఏంటి అని చెప్పేసి ఆలోచనప్పుడు సరైన ప్లేస్ దొరకలేదు. అప్పుడు ఏం చేశారంటే నటరాజ విగ్రహానికి వెనకాల ఖాళీ ఉంది కాబట్టి ఇక్కడ ఒక అరవై అరవై ఇంటూ వంద సైజు స్లాబ్ వేయించి దగ్గర దగ్గర మొన్న రెండు వే రెండు ఫిబ్రవరి రెండో తారీఖు శంకుస్థాపన చేసి మొదలెట్టాం. రేపు రాబోయే ఇరవై ఆరో తారీఖు మన శివరాత్రి రోజున ఉదయం ఐదున్నర కంటే విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. స్వామి శరణం, స్వామి ఏ శరణం.
ఇంకా మన ఆలయంలో రాబో కాలంలో ఇంకా ఏమైనా
ఇంకా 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 ఏదో చేయడానికి పెట్టడానికి కూడా ఎక్కడ ఖాళీ లేదు. కానీ ఇంకొక విగ్రహం ఒకటి ఉంది, అది చేయాలని చెప్పి అనుకున్నాం. అది తొందరలోనే ఇది అయిపోయిన తర్వాత పూర్తి చేద్దాం.
మన ఆలయంలో ఎన్ని ఆలయాలు ఉంటాయి సార్? మొత్తం ఎంతమంది విగ్రహం?
ఇక్కడ ఆలయాల దగ్గర దగ్గర మీకు దేవుడు చూసుకుంటే దగ్గర దగ్గర యాభై పైగా ఉంటుంది, దేవాలయాలు యాభై పైగా ఉంటుంది. ఇది ఇదే లా ఆఖరి దేవాలయం. ఇంకా కట్టడానికి కానీ చేయడానికి కానీ ఇంకా ఖాళీ లేదు, దేవుడు లేరు. మొత్తం అందరు ఇక్కడ వచ్చేసారు. స్వామి శరణం, స్వామి శరణం.